హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీ తోటకూర ఫ్రై అయితే చేసేసుకుందాము. ముందుగా తోటకూరని కట్ చేసుకొని 1-2 టైమ్స్ వాష్ అయితే చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని తిరుగుమాత గింజలు అయితే వేసుకోవాలి. తిరుగుమాత గింజలు బాగా వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా బాగా వేగిపోతాయి. వెల్లుల్లి రెబ్బలు ఎందుకంటే మనకి జీర్ణశక్తి పెరగడం కోసం అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఒక ఉల్లిపాయను కూడా కోసి వేసుకోండి. నేనైతే స్కిప్ చేశాను, మీకు కావాలంటే వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అనమాట. తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూరను అయితే వేసుకోవాలి. వేసుకొని 1కి 2 సార్లు బాగా కలుపుకుంటూ ఉండాలండి. మేము దగ్గరుండి స్పీడ్గా చేసేసుకుంటాం అనే వాళ్ళేమో బాగా హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోవచ్చు. లేదు మేము కొంచెం లేట్ అయినా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటాము దగ్గరుండి అనుకునే వాళ్ళైతే అలా కూడా చేసుకోవచ్చు. చూశారు కదా తోటకూరలోంచి ఎంత వాటర్ అయితే బయటకు వస్తుందో. ఇప్పుడు కొంచెము పసుపు అయితే యాడ్ చేసేద్దాము. పసుపు వేసుకొని ఒకసారి తిప్పుకుందాము. చూశారు కదా అసలు తోటకూర ఏవైనా ఆకుకూరలు మనం ఎక్కువ కంటెంట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఎక్కువ కట్టలు అయితే యూస్ చేసుకోవాలి. నేను ఒక కట్టతో ట్రై చేశాను కాబట్టి కొంచెమే వచ్చిందనమాట. ఇప్పుడు దీంట్లోకి కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు పెరుగుతుంది. సాల్ట్ అనేది ఎక్కువ కాకుండా చూసుకోండి, సరిపోతుందన్నమాట. ఇంకా సాల్ట్ వేసుకొని 1కి 2 సార్లు బాగా కలుపుకుంటూ ఉంటే మనకేంటంటే తోటకూర అనేది వేగుతా కర్రీ క్వాంటిటీ అనేది తగ్గుతూ వస్తుందన్నమాట. చూసారు కదా, బాగా అయితే వేపుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, కొంచెం మీడియంగా సరిపోయేటట్టు వేసుకోండి. ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాత 1కి 2 సార్లు బాగా కలుపుకుంటూ ఉండండి. ఇంకా తోటకూర అనేది వేగిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లోకి మనము కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత 2 మినిట్స్ వేసి దించేసుకుంటే సరిపోతుందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఇంకా ఏమన్నా రెసిపీస్ కావాలన్నా, టెంపుల్ videos కావాలన్నా నేను మన ఛానల్లో పెడుతూ ఉంటానన్నమాట. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగ ఆకుకూరలు కాకుండా ఎన్నో రకాల రెసిపీస్ అయితే నేను మీకోసం చేస్తూనే ఉంటాను. మన ఛానల్ని కొంచెం చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.